యోగ వాసిష్టం కథల్లో భుసుండుడి కథని, చిరంజీవము కలిగిన భుసుండుడి కథ చదువుతూ ముందుకు వెళ్ళాం. ఇప్పుడు అక్కడి నుంచి ఇంకా మిగతా కథకి వెళదాం. వశిష్ఠుడు ఆ భుసుండు చెప్పిన కథ అంతా విన్న తర్వాత, బాగానే ఉంది, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, మరి నీ సోదరులు మిగతా వాళ్ళ సంగతి ఏమిటి అని అడిగింది. అప్పుడు భుసుండు ఆ వశిష్ఠుల వారితో ఏమని చెప్తుందంటే ఏమని చెప్తున్నాడంటే, ఓ ముని, ఒకదాని వెంట మరొకటిగా అరిగే రోజుల్లాగా అనేక యుగాలు గతించాయి. రోజులు గడిచిపోతున్నాయంటే అరిగిపోతున్నాయి, అలా యుగాలే గతించినాయి అట. అంటే మరి చిరంజీవం కదా, ఇది చిరంజీవి కదా. ఒకప్పుడు మేమందరం ఇక్కడే కలిసి ఉండేవారం. కాలగమనంలో నా తమ్ముళ్ళందరూ శరీరాలని తృణప్రాయంగా వదిలేసి శివపదాన్ని అందరూ పొందారు. బలవంతుల్ని, దీర్ఘాయువుల్ని, మహాత్ముల్ని కూడా కాలం ఏమాత్రం లెక్క చేయకుండా మింగివేస్తుంది కదా అని భుసుండు వశిష్ఠుల వారితో చెప్తూ ఇంకా కొనసాగించాడనమాట. ప్రళయ సమయంలో భుసుండు, మరి ఆ సమయంలో ఎలా ఉన్నాడో భుసుండు తెలుసుకోవాలి కదా, మరి అన్నీ పోయినప్పుడు ఆయన ఎలా ఉంటాడో. అప్పుడు వశిష్ఠుడు అడిగాడు, తండ్రి, ప్రళయ సమయంలో అంటే ఆ భుసుండుని కాల జ్ఞాని కదా, అందుకని తండ్రి అని, అందులో పెద్దవాడు కదా, ఎన్నో కల్పాల నుంచి ఉన్నాడు కదా, అందుకని తండ్రి అని సంబంధి సమ్మ సంబోధించాడు అనమాట. ప్రళయ సమయంలో ప్రచండ వాయువులు వీచినప్పుడు నీవు చలించకుండా ఎలా ఉన్నావు? ప్రపంచాన్నంతా దహించే అగ్ని, సూర్యకిరణాలు నీకు కష్టమనిపించవా? నీరంతా గడ్డలు కట్టే చల్లదనాన్ని ఎట్లా సహించావు? ప్రళయకాల మేఘ సమూహాలు గుంపులుగా వివరించేటప్పుడు నీకు కష్టమనిపించలేదా? ప్రపంచాలు దద్దరిల్లే సమయాల్లో ఈ కల్పవృక్షం ఎలా నిలబడి ఉంది అని. అప్పుడు భుసుండు అంటున్నాడు, ఘోరాలైన కల్పాంత క్షోభలు వచ్చినా, విషమాలైన గాలులు వీచినా ఈ కల్పవృక్షం చలించదు, స్థిరంగానే ఉంటుంది. అది దాని మహిమ. లోకాంతరాల్లో సంచరించే ప్రాణులకి కూడా ఇది చేరటానికి అశక్యమై ఉంది. అందువల్ల నేను ఎట్టి ఆపద లేకుండా సుఖంగా ఉన్నాను. సప్తద్వీపాలతో కూడిన ధర్మపీఠాన్ని హిరణ్యాక్షుడు అపహరించినా, మరి మొత్తం భూమి అంతటిని తీసుకెళ్ళి సముద్రంలో గెలిపేశాడు కదా హిరణ్యాక్షుడు. అట్లా ధర్మపీఠాన్ని, సప్తద్వీపాలతో కూడిన ఈ ధర్మపీఠాన్ని హిరణ్యాక్షుడు అపహరించిన దివ్య ప్రభావం వల్ల ఈ వృక్షం మాత్రం ఇలాగే ఉంటుంది. అటువంటి ఈ వృక్షం మీద వసించే మాకు ఆపదలు ఎందుకుంటాయి? ఓ మునిశార్దూలమా, చెడుతావున ఉండేవారికే ఆపదలు వస్తాయి. పవిత్రమైన స్థానంలో ఉంటే మనకు కూడా ఆపదలు తొలగుతాయి అన్నమాట.
అందుకనే పవిత్రమైన స్థానాల్లో నివసించమనేది, అలాగే పవిత్ర స్థానాల్లో పవిత్ర తీర్థాల్లో చక్కగా స్నానాలు ఆచరించమనేది. అందుకే పవిత్ర స్థానాల్లో ఆచరించే స్థానాలు, పవిత్ర క్షేత్రాల్లో మనం స్నానాలు ఆచరిస్తే మన పాపాలు పోతాయని కూడా మన పురాణాలు చెప్తున్నాయి కదా. కాబట్టి ఇలాంటి పవిత్రమైన స్థానంలో ఉన్నాం కాబట్టి మాకేం జరగలేదు, ఎన్ని ప్రళయాలు వచ్చినా అని చెప్పింది. అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, ఓ మహామతి, కల్పాంతంలో ప్రళయవాయువులు వీచి సూర్యచంద్రులు కూడా త్రుళ్ళిపడేటప్పుడు నీవు ఎట్లా చలించకుండా ఉన్నావు? ఒక సూర్యచంద్రులు ఏమిటి, కోటాను కోట్ల సూర్యచంద్రులు కూడా లయమైపోతారు ఆ సమయంలో, ప్రళయకాలంలో. కాబట్టి మరి అట్లాంటప్పుడు నువ్వు ఎలా ఉండగలిగావు చలించకుండా అని అడుగుతున్నారు వశిష్ఠుల వారు బసుండుడిని. భుసుండు అప్పుడు చెబుతున్నాడు, కల్పాంతంలో వ్యవహార జగత్తు మాటు మణిగిపోయేటప్పుడు కృతజ్ఞుడు మంచి మిత్రుణ్ణి వదిలేట వెళ్ళేటట్లుగా నేను ఈ వృక్షాన్ని వదిలి వెళతాను. అది అది కూడా చెప్పుకున్నాడు. ఇంత ఆశ్రయం ఇచ్చిన నన్ను ఇప్పటిదాకా ఆశ్రయం ఇస్తే చేసిన మేలు మరిచిన వాళ్ళగా ప్రళయకాలం వస్తే నేను మళ్ళీ అది వదిలేసి పైకి వెళ్ళిపోతున్నాను అన్నాడు. అందుకని కృతజ్ఞుడిని అంటూ తనకు తానే సంబోధించుకున్నాడు అన్నమాట. కృతజ్ఞుడు మంచి మిత్రుడిని వదిలి వెళ్ళినట్లుగా నేను ఈ వృక్షాన్ని వదిలి వెళతాను. మనస్సు వాసనారహితమైతే స్తబ్దమయ్యేటట్లు ఆకాశంలో క్రియారహితుడినై నివాసిస్తాను. అది ద్వాదశాదిత్యుల ఉదయించి జగత్తుని మండింపజేసేటప్పుడు నేను వారుణీధారుణం నీటి రూపంగా భావించుకోవడం చేత చల్లగా ఊహించుకోండి ధీరుణ్ణి అయి ఉంటాను. ఇదంతా భ్రమేనని చెప్పుకుంటున్నాం కదా మనం. వశిష్ఠుల వారు, రాముల వారు నీ రూపం నా రూపం ఇవన్నీ కూడా భ్రమేనయ్యా, ఏమీ లేదా అని చెప్పుకున్నాను. అందుకనే ఆమె వాసన ఆకాశంలో క్రియారహితుడినై వసిస్తానని చెప్పాడు. ఇప్పుడేమో ద్వాదశాదిత్యులు వేడికి తట్టుకోవడానికి నేను వారుణీ ధారణం అంటే నీటి రూపంగా నేను భావించుకోవడం వల్ల నన్ను ఏం చేయదు అది ఆ వేడి అని చెప్తున్నాడు ఈ భుసుండు. చల్లగా ఊహించుకుంటూ ధీరుణ్ణి ఉంటాను అంటే ఊహే అంతా అనమాట. ఇదంతా ఊహా జగత్తు, ఈ జగత్తంతా భ్రమ. మనలోని నేను అనే ఈ దేహభావనే ఈ భ్రమనంతా కలిగిస్తుందని ఎన్నోసార్లు చెప్పుకున్నాం కదా. అలాగే ఆ ఊహతోనే ఈమె ఆ వేడి వచ్చినప్పుడేమో నీటిగా భావించుకుంది అన్నమాట. అలా చూడండి, నీటి రూపంగా భావించుకోవటం చేత చల్లగా ఊహించుకుంటూ ధీరుణ్ణై ఉన్నాను. ప్రళయవాయులు వీచేటప్పుడు నేను పర్వతభావం వహించి ఆకాశంలో అచలంగా ఉంటాను. మేరు వంటి పర్వతాలు కూడా ప్రళయ జలాల్లో మునిగిపోయే సమయంలో నేను వాయుభావన చేస్తూ ఆ నీటి మీద తేలుతూ ఉంటాను.
వాయువు నీటిలో మునగదు, అందుకని వాయుభావన చేసి పైన మేము అలా తేలుతూ ఉంటాను. స్థూల సూక్ష్మ సహితమైన సమస్త సృష్టి లయమైపోయినప్పుడు నేను పరమపదంలో అచలంగా సుషుప్తిలో వలె ఉంటాను. మరలా బ్రహ్మదేవుడు సృష్టిని తలపెట్టే వరకు అలాగే ఉండి తర్వాత సృష్టి జరిగినప్పుడు ఈ కల్పవృక్షపు గూటిలో చేరతాను. అంటే ప్రతి కల్పంలోనూ ఆ మేరుపర్వతం ఉంటుంది, ఆ ఈ కల్పవృక్షం ఉంటుంది, ఆ కల్పవృక్షానికి తొర్ర ఉంటుంది, అందులోకి మళ్ళీ వస్తుంది అనమాట. మళ్ళీ సృష్టి ప్రారంభించినప్పుడు నా సంకల్పం చేతనే ప్రతి యుగంలో ఈ కల్పవృక్షం మరలా మరలా ఈ పర్వత శిఖరం మీద జనిస్తూ ఉంటుంది. అంటే యద్భావం తద్భవతి, మన సంకల్పమే అన్నమాట అంతాను అలా చెప్తారు. అప్పుడు వశిష్ఠుడు అంటున్నారు, ఓ పక్షీంద్ర, నీవిట్లా కల్ప కల్పాంతాలు ఉన్నట్లుగా ఇతర యోగులు ఎందుకు ఉండటం లేదు? వారు శరీరాలను విడిచి ముక్తిని పొందుతున్నారు ఎందుకు అని సందేహం వెలుబుచ్చాడు. అప్పుడు భుషుండు వశిష్ఠులతో అంటున్నారు, ఓ బ్రహ్మజ్ఞుడా, ఇది పరమేశ్వరుని నియతి. అంటే మనం అందరం పరమేశ్వరుని దివ్య ప్రణాళికలో భాగాలు. వీళ్ళంతా వెళ్ళిపోవాలని ఆయన సంకల్పం, నేను ఉండాలని సంకల్పం కావచ్చు, అందుకనే ఇది పరమేశ్వరుని నియతి అని చెప్తున్నాడు. ఆయన ప్రణాళికలో భాగము అని చెప్తున్నాడు. దాన్ని ఉల్లంఘించలేం. నేను ఈ తీరుగా ఉండాలని, ఇతరులు మరో విధంగా ఉండాలని కూడా అనుకున్నది ఆయన సంకల్పమే. అది ఏది ఎట్లా జరుగుతుందో నిర్ణయించడం మనకి శక్యం కాదు. అంటే నేనేదో నా ప్రతాపం చేత ఉంటున్నాను అని చెప్పాల. ఇన్ని కల్పాలు, ఇంతమంది బ్రహ్మలు నశించినా నేనున్నాను. కారణం ఏంటంటే ఇది నా సంకల్పం కాదు, ఆ పరమేశ్వరుని నియతి అనేది. ఓ భూషణుడు ఇంకా ఏమని చెప్తున్నాడంటే, యుగ యుగాల విషయాలు వశిష్ఠుడు అప్పుడు అన్నాడు, మరి జీవన్ముక్తిని పొంది అత్యంత దీర్ఘమైన ఆయువు కలిగి మరి యోగి యోగ్యమైన మనస్సుతో జ్ఞాన విజ్ఞానాలను పడసి ఉన్నావు, నువ్వు ధీరుడివై ఉన్నావు. పురాతనమైన విషయాలను చెప్పడానికి నీవే సమర్థుడివి. అనేకమైన ప్రళయాలని, మహాప్రళయాలని, అవాంతర ప్రళయాలను కూడా చూచి ఉన్నావు కదా. ఓ మంగళమయుడా, ఈ సృష్టిలో నీకు ఏ ఏ విచిత్రాలు గుర్తులో ఉన్నాయో చెబుతావా అని అడిగాడు వశిష్ఠుల వారు. అప్పుడు భూషణుడు అంటున్నాడు, ఇక ఈ భూమి పదకొండు వేల సంవత్సరాలు భస్మరాశితో నిండి ఉండటం నాకు గుర్తు వస్తుంది. మొత్తం భస్మం అయిపోయిందని, కాలిపోతే భస్మం అయినట్టు అయిందన్నమాట, భస్మరాశి. ఒకప్పుడు ఈ భూమి మీద సూర్యచంద్రులు లేకపోవడం, రాత్రి పగలు భేదం లేకుండటం నాకు గుర్తుంది. అప్పుడు ఈ భూమి మేరుపర్వత రత్నకాంతుల చేత అర్ధ ప్రకాశాన్ని చెంది సగం వెలుతురు సగం చీకటితో ఉండటం నా మనస్సులో కనపడుతోంది.
దేవాసుర సంగ్రామంలో జనులందరూ భయపడి పారిపోయినప్పుడు జనశూన్యమైన పోయిన ప్రపంచాన్ని స్మరించగలుగుతున్నాను. ఇప్పుడు గుర్తొస్తుంది నాకు అది కూడా. యుద్ధానికి భయపడి అందరూ పారిపోయిన సమయం కూడా గుర్తొస్తుంది. జనశూన్యమైన ఈ ప్రపంచం. సముద్ర జలాలు జగత్ అనే కుటీరం నిండా వ్యాపించగా త్రిమూర్తులు మేరుపర్వతం మాత్రం మిగిలి ఉండటం కూడా నాకు గుర్తు ఉంది. ఈ ధరామండలం ఒకప్పుడు రెండు యుగాల వరకు కేవలం వృక్షాలతో నిండి ఉంది. నాలుగు యుగాలు పర్వతాలతో మాత్రం నిండి ఉంది. వింధ్య పర్వతం బలగర్వంతో ఆకాశాన్ని భేదిస్తూ దక్షిణ దిక్కంతా విస్తరించడం కూడా నాకు తెలుసు. దాని గర్వాన్ని అణచటానికి అగస్త్యముని ఇంకా పుట్టలేదప్పటికి. ఇటువంటి విషయాలు ఇంకా చాలా నాకు గుర్తు ఉన్నాయి మునీంద్ర. వాటన్నిటినీ వివరంగా చెప్పవలసిన పనేముంది, సంక్షేపంగా సారాన్ని చెబుతాను విను అంటూ చెప్పటం మొదలెట్టాడు. నానావిధ ప్రయత్నాలతో కూడిన వంద చతుర్యుగాలని స్మరించగలుగుతున్నాను. వంద చతుర్యుగాలు, మనకి వెయ్యి చతుర్యుగాలు అయితే, వెయ్యి మహాయుగాలు అయితే ఒక కల్పం కదా, అంటే ఒక బ్రహ్మకోపగులు. ఇప్పుడు వంద చతుర్యుగాల గురించి చెప్తాను. అంటే వంద మహాయుగాలు అంటే నాలుగు వందల యుగాలు మామూలుగా లెక్క పెట్టుకుంటే, అంటే వంద ఇంటూ నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు అంటే నలభై మూడు కోట్ల ఇరవై లక్షల సంవత్సరాల సంగతి చెబుతోంది. అసలు మామూలుగా బ్రహ్మకల్పం నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు కదా, అది తేడా అన్నమాట. ఇప్పుడు వంద చతుర్యుగాల గురించి చెబుతోంది. వంద కంటే ఎక్కువ మనువులను చూశాను. మరి యుగాన్ని మన్వంతరాలు ఈ ఎంతమంది మనువులను చూశాను అంటున్నాడు? వంద కంటే ఎక్కువ మనువుల్ని. అదే ఒక కల్పానికి పద్నాలుగు మంది మనువులు ఉంటారు. అంటే సుమారుగా ఒక కల్ప ఏడు కల్పాల పైన చెప్తుంది. ఏడు పద్నాలుగు తొంభై ఎనిమిది కదా, అంటే వంద మంది మనువులను చూశానని చెప్తుంది కదా, అంటే పద్నాలుగు కల్పాలను చూసిందనమాట ఇప్పుడు. ఒక అంటే ఇంకెంత చూసిందో కానీ అది చెప్తోంది ఇప్పుడు. ఒక సృష్టిలో మద్యపానం చేసే బ్రాహ్మణులు, నిందిత కర్మలు కల శూద్రులు, దేవతలు, బహుభర్తలు కల స్త్రీలు ఉన్నారు కూడా. అవాంతర ప్రళయం తటస్థించిన అంటే ఎప్పుడూ ఇదిగా ఇలాగే ఉండదు ప్రపంచం, ఎన్నో రకాల మార్పులు చెందుతూ ఉంటుంది. మన జీవితం ఎంత క్షణకాలం లెక్క, ఈ మహాకాలంలో ఒక క్షణకాలమే లెక్క. బహుభర్తల స్త్రీలు ఉన్నారు. అవాంతర ప్రళయం తటస్థించినప్పుడు భూమి పర్వతాలు నిర్మూలమయ్యాయి. అప్పుడు దేవతలు యోగసిద్ధిని పొందిన మానవులు ఆకాశాన్ని ఆశ్రయించుకుని ఉన్నారు. అంటే శూన్యంలో ఉన్నారు. అంటే శూన్యంలో కూడా నిలబడే శక్తి ఉన్నది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి, దేవతలకి యోగసిద్ధిని పొందిన మానవులు కూడా అట్టాగే ఉండగలరు కదా, అందుకని ఉన్నారు ఆకాశాన్ని ఆశ్రయించు. అది కూడా గుర్తులో ఉంది నాకు ఓ మహాముని. సృష్టి ప్రయత్నం, కులపర్వతాల స్థితి, జంబూద్వీప నిర్మాణం, వర్ణాశ్రమ ధర్మాలు, భూమండల నిర్మాణం, నక్షత్రాల చక్రం, ధ్రువుడు పుట్టటం. నక్షత్రాల చక్రం అంటే మనం ఈ ఇదంతా కూడా ధ్రువ నక్షత్రాన్ని ఆధార ఇరుసుగా చేసుకుని ఇదంతా విశ్వమంతా తిరుగుతూ ఉంటుంది కదా. అందుకని ఆ తిరుగుతున్నప్పుడు మనం ఇక్కడే ఉన్నాము, తిరుగుతూ ఉంటుంది కాబట్టి మనకు ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క నక్షత్రాల గుంపు కనపడుతూ ఉంటుంది.
అయ్యి కాబట్టి ఎప్పుడు ఒకే నక్షత్రం ఒకే సమయంలో మళ్ళీ నిరుడు అదే సమయంలో ఆ నక్షత్రం మనకు కనపడుతుంది ఆ స్థలంలో. అంటే ఇది కూడా చక్రభ్రమణం చేస్తూ ఉంటుంది కదా మొత్తం విశ్వం అంతా. అది ఈ నక్షత్రాల చక్రం అంటే అది నక్షత్రాలు కూడా తిరుగుతూ ఉంటాయి ఈ ఇరుసును ఆధారం చేసుకుని మొత్తం అంతా విశ్వమంతా తిరుగుతుంటుంది కదా. ఈ హిరణ్యాక్షుడు ధ్రువుడు పుట్టటం, చంద్ర సూర్యుల జన్మ, ఇంద్ర ఉపేంద్ర వృత్తాంతం, హిరణ్యాక్షుడు భూమిని దొంగిలించడం, వరాహమూర్తి చేత భూమి ఉద్ధరించబడటం, దేవదానవ మనుష్యుల్లో చక్రవర్తులు నిర్దేశింపబడటం, మత్స్యావతారంలో వేదాల ఉద్ధరణ, మందర పర్వతంలో మందర పర్వతంతో క్షీర సముద్రాన్ని చిలకటం, సముద్ర జననం, ఇవన్నీ నిన్న మొన్నటి సంగతులు. అంటే ఎంతో కాలం ఉంది కాబట్టి చిరంజీవిగా ఇప్పుడు ఇవి కొద్ది కాలం నిన్న మొన్నటి సంగతులు అని చెబుతుందన్నమాట. నాకంటే చాలా చిన్నవారు కూడా స్మరించగలుగుతారు కనుక వాటిని చెప్పనవసరం లేదు. భగవంతుడా నీవు అంటే వశిష్ఠుడు అంటున్నాడు. భరద్వాజుడు, అత్రి, పులస్త్యుడు, నారదుడు, ఇంద్రుడు, మరీచి, పులహుడు, ఉద్దాలకుడు, క్రతువు, భృగువు, అంగీరసుడు, సనత్కుమారుడు మొదలైన మహర్షులు, శంకరుడు, భృంగి, కార్తికేయుడు, గణేశుడు మున్నగు దేవతలు, గౌరీ, సరస్వతి, గాయత్రి వంటి దేవీమూర్తులు, మేరు, మందర, కైలాసాది పర్వతాలు, హయగ్రీవ, హిరణ్యాక్ష, కాలనేమి, బలి, హిరణ్యకశిపుడు, ప్రహ్లాదాది దైత్యులు, శిబి, పృథువు, వేణు, నలడు, మాంధాత, సగరుడు, దిలీపుడు, నహుషుడు, నాభాది చక్రవర్తులు, ఆత్రేయ, వాల్మీకి, వ్యాస, శుక, వాత్స్యాయనాది వాత్స్యాయనాది ఋషులు, అనేక రకాల జీవులు జన్మించటం అంతా నేను స్మరించగలుగుతున్నాను. ఇవన్నీ లెక్కకు మీరినవి అయినందున ఎన్నో విషయాలు మర్చిపోయి కూడా ఉంటాను. ఓ ముని, నీకు ఇట్టివే అయిన జన్మలు ఎనిమిది గతించాయి. నీ ఎనిమిదవ జన్మలో ఇప్పుడు నా కడకు వచ్చావు. నీవు ఒకప్పుడు ఆకాశం నుండి, ఒకప్పుడు జలం నుండి, మరొకప్పుడు వాయువు నుండి, ఇంకొకప్పుడు పర్వతం నుండి పుట్టుకొస్తావు. అందుకనే ఒక ఒక ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రకంగా ఈ దేవీ దేవతల జన్మలు ఉంటాయి కాబట్టి మనకు పురాణాల్లో వాళ్ళ పుట్టుక ఒక్కొక్కసారి ఒక రకంగాను, ఇంకోసారి ఇంకొక రకంగాను చెప్పుకుంటారు. అవి కల్పాల తేడాలో ఇలా సంభవిస్తుంటాయని కూడా ఒకసారి గుర్తు చేసుకున్నాం మనం. అచ్చట ఇప్పటి సృష్టి లాంటివైన మూడు సృష్టిని చూచాను. ఆచార వ్యవహారాలు, దిక్కుల నిర్మాణం అన్నీ వీటిలో సమానంగానే ఉండినాయి. అమృతం కోసం పాలసముద్రాన్ని మందర పర్వతంతో దేవదానవులు కలిసి చిలకటం పది రెండు సార్లు జరగటం గ్రహం. అంటే పది యుగాలలో ఇలా జరిగింది ఈ భావన. ఇది ఈ క్షీరసాగర మదనం అవి పదిసార్లు జరిగి పది రెండు సార్లు అవి గుర్తున్నాయి ఈయనకి. దేవతల నుండి కూడా కప్పాన్ని గ్రహించిన హిరణ్యాక్షుడు ఈ భూమిని మూడు సార్లు పాతాళానికి కొనిపోయాడు. మనం ఒకసారి కొనిపోయినట్టు ఆయన చంపేసి వరాహావతారంలో బయటికి తెచ్చినట్టు మనం చదువుకుంటాం కదా. విష్ణువు పరశురామ అవతారంలో ఆరు మార్లు క్షత్రియ సంహారం చేశాడు. అంటే పరశురామ అవతారం ఆరుసార్లు చూశాడు అనమాట. అంటే ఇంకా ఎన్ని చూశాడు, ఎన్ని చెప్తున్నాడు అంతవరకే. బుద్ధుడు అనేక వందల కలియుగాల్లో జన్మించాడు. ముప్పది సార్లు త్రిపుర సంహారాలు జరిగాయి. అంటే ప్రతిసారి మళ్ళీ ఇదే యుగాలు పునరావృతం ఉంటాయి, ఇదే కథలు పునరావృతం అవుతుంటాయి. ఏటా వచ్చే వానాకాలంలో వానలు వచ్చినట్టుగానే, అలాగే వేసవికాలంలో వేసవి చక్రమే కదా ఇది కూడా. అలాగే ఎన్నో చక్రాలు ఆయన చూశాడు, ఎన్నో కల్పాలు చూశాడు, ఎన్నో భ్రమల్ని చూశాడు అన్నప్పుడు ఇవన్నీ పెద్ద లెక్కలోదే ఉంది ఆయనకి. కల్పాలనే చూసిన వాడికి ఒక్కొక్క కల్పంలో మళ్ళా వెయ్యి యుగాలు ఉంటాయి. ఈ వెయ్యి యుగాల్లో ప్రతి మహా మహాయుగాల్లో ప్రతి మహాయుగంలో ఒక ద్వాపరయుగం వస్తుంది. ఇది ఈ వెయ్యి మహాయుగాల్లోని ప్రతి ద్వాపరయుగంలో అంటే వెయ్యి సార్లు పరశురాముడు పుడతాడు కదా. అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్క యుగ మహాయుగంలో ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట పుట్టుండొచ్చు ఒక్కొక్క రకంగా. అలా ముప్పది సార్లు త్రిపుర సంహాసాలు జరిగినాయి. రెండుసార్లు దక్షయజ్ఞ ధ్వంసాలని, పదిసార్లు ఇంద్ర విజయాలని శివుడు చేశాడు. బాణాసురుని కోసం శివుడు ఎనిమిది మార్లు యుద్ధం చేశాడు. అప్పుడు హరిహరులు చేసిన యుద్ధం దేవతలకు కూడా భయాన్ని కలిగించింది. ఓ ముని, ప్రతి యుగంలోనూ వేదం ఒక తీరుగా ఉండదు. మనుషుల శక్తి సామర్థ్యాలను అనుసరించి బ్రహ్మచర్య, గురు శుశ్రూషలు, శిక్షాది అంగాలు, వేద పఠనాలు వేరువేరుగా ఉంటాయి. అందుకే మనుస్మృతి ఇప్పటిది కాదు, అది కృతయుగానికి సంబంధించిందని చెబుతారు. ఇప్పుడు మనకి యాజ్ఞవల్క్య స్మృతి ఏదో జరుగుతోంది మనకి వాస్తవంగా. ఏ వాళ్ళ మన సుప్రీంకోర్టు అయితే ఎన్ని యథవ తీర్పులు కూడా ఇచ్చిందో చదివితే ఆశ్చర్యపోతారు మీరు. మన సంస్కృతికి వ్యతిరేకంగా అనేక తీర్పులు ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు యుగయుగాలను అనుసరించి అనేక రకాల ఆచార వ్యవహారాలు ఉన్నాయి, అవన్నీ చూశానని చెప్తుంది అనమాట ఈ భుసుండు అనే కాకి. ప్రతి యుగంలో పురాణాలు కూడా ఒకే అర్థాన్ని బోధిస్తాయి, కానీ భిన్న భిన్న పాఠాలతో కూడి ఉంటాయి. భిన్న భిన్న జన్మలు, అలా భిన్న భిన్న పరిస్థితులు. పాఠం మాత్రం ఒకటే, సారాంశం ఏంటంటే ధర్మాన్ని కట్టుబడి ఉండు అని. ఏ యుగంలోనైనా ఎప్పుడైనా సరే సర్వకాల సర్వావస్థలు అని చెప్పుకుంటాం. అలా వేదవేత్తలైన వాల్మీకి వ్యాసాదులు మరల మరల రచించిన రామాయణ భారతాది ఇతిహాసాలను చూశాను. అంటే మరి మళ్ళీ ఎప్పుడో త్రేతాయుగం వస్తే మళ్ళీ వాల్మీకి పుడతాడు, మళ్ళీ రామాయణం చెప్తాడు కదా. అలా మరొకడు రాశాడో రామాయణ భారతాది ఇతిహాసం చూశాను. ఇప్పటికి రామాయణం పది ఒక్క మాలు రాయబడి ఉంది. దాన్ని వాల్మీకి రాశాడో మరొకరు రాశాడో లోకానికి గుర్తులేదు. కానీ మనం ఇప్పుడు చెప్పుకున్నది మాత్రం వాల్మీకి రాసిన రామాయణాన్ని గురించి చెప్పుకుంటున్నాం. మళ్ళీ ఇంకొక మహాయుగంలో ఎవరు రాస్తారో తెలియదన్నమాట. ఇప్పుడు పన్నెండవ మారు రాయబడుతున్నది. దీనితో సమానమైనది మరొకటి ఉంది, భారతం. పూర్వపు వ్యాసులు రాసినవి ఇప్పుడు గుర్తులో లేవు. ఇంతవరకు ఆరు మార్లు వ్యాసుడు మరొకరు రాసి ఉన్నారు. అది నశించిపోతే ప్రస్తుతం ఏడో మారు రాయబడుతోంది. ఓ మునీశ్వర, ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క విధమైన కథలతో కూడిన పురాణాలను చూచాను. విష్ణువు పది ఒకటవ మారు రామావతారాన్ని ఎత్తాడు. అంటే పదకొండవసారి రామావతారాన్ని ఎత్తాడు.
హరి నరసింహావతారాన్ని ఎత్తి హిరణ్యకశిపుని మూడు సార్లు చంపాడు. అంటే మూడు సార్లు అవతారం ఎత్తాడు అనమాట హిరణ్యక్షుని చంప హిరణ్యకశిపుని చంపడానికి. అంటే ఈయన అంత అన్ని యుగాలు చూశాడు కాబట్టి ఇవన్నీ చెప్తున్నాడు. వసుదేవ గృహంలో విష్ణువు పది ఆరవ మారు జన్మించబోతున్నాడు. అంటే ఇప్పుడు పదిహేను సార్లు అయింది, ఇప్పుడు పదహారవ సార్లు జన్మించబోతున్నాడు ఈ కథ చెప్పేటప్పటికనమాట భూషణుడు వశిష్ఠుడికి చెప్పే సమయానికి. ఓ మునినాయక, ఈ విధంగా అసంఖ్యాకాలైన యుగాలు గడిచిపోతున్నాయి. ఓ సాధు, ఈ కల్పవృక్షం మాత్రం పూర్వ శరీరాలను త్యజిస్తూ మునుపటిలాగే తిరిగి సృష్టింపబడుతూ మార్పు లేకుండా నిలిచి ఉంది. ఈ వృక్షం ఇట్లే నిలిచి ఉన్న దిక్కులు పర్వతాలు మాత్రం పూర్వపు తీరులో లేవు. ఒకప్పుడు బ్రహ్మధ్యానమగ్నుడైన నాలుగు వే బ్రహ్మధ్యానమగ్నుడై నాలుగు వేల యుగాలు గడిపాడు. అప్పుడు బ్రహ్మాండంలో ఏమీ లేకుండా ఉండేది. ఆయన మరి ధ్యానమగ్నుడై ఉంటే ఇంకా మిగతా సృష్టి సంకల్పం ఉండదు కదా అప్పుడు. అలా నాలుగు వేల యుగాలు గడిపాడు. బ్రహ్మాండంలో అప్పుడు ఏమీ లేకపోయింది అనమాట. మరి పదిసార్లు మానసిక సృష్టిని చూశాను. అందులో ఎవరికి స్థూల శరీరాలు లేవు, వాయు సంబంధమైన శరీరాలే ఉండేవి. ఇక భుసుండుడి చిరంజీవత్వానికి కారణం ఏదో రేపు తెలుసుకుందాం. ఇప్పుడు దాకా ఆయన చూసినవన్నీ యుగయుగాల్లో ఆయన చూసినవన్నీ వశిష్ఠుల వారికి చెప్పాడు. అవన్నీ ఇప్పుడు విన్నాం మనం. స్వస్తి.